డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినోత్సవమైన ఈరోజే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జీవో రావడం అనేది చాలా గర్వంగా ఉంది. షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో సాధించినందుకు అతి త్వరలో లక్షల డప్పులతో హైదరాబాద్లో మహాప్రదర్శన చేస్తాం. ఇక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే తేల్చుకోవాలి, మాకు పర్మిషన్ హైదరాబాద్లో ఇస్తారా ఇవ్వరా అని. 30 ఏళ్ల పోరాటం సాధించిన ఫలితాన్ని దృష్టి పెట్టుకుని లక్షల డప్పుల మహాప్రదర్శన కొనసాగిస్తాం. ఇది డిమాండ్ కాదు, డిమాండ్ నెరవేరిన సందర్భంగా ప్రదర్శన చేయబోతున్నాం. ఖచ్చితంగా ఆ లక్ష డప్పుల మహాప్రదర్శనకు ఖచ్చితంగా పర్మిషన్ ఇచ్చే విధంగా చూడాలని రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారిని.